ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మాస శివరాత్రి రోజున మా ఊరి శివాలయంలో ముద్ద కర్పూరాన్ని అయితే వెలిగించారు. ముందుగా గణపతి స్వామి వారిని, శివస్వామి వారిని, అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత గుడి చుట్టూ ఆవరణలో ప్రమిదలు అయితే పేర్చి దీపలక్ష్మి ఆరాధన అయితే చేశారు. ముందుగా భైరవ స్వామి వారి దగ్గర అయితే దీపారాధన చూసేసుకొని తరువాత ఈ గుడి చుట్టూ ఆవరణలో ప్రమిదలు అయితే ఇలా అమర్చారనమాట. ఒక్కొక్కరు ఈ మాస శివరాత్రి రోజున కట్టెలు అయితే వెలిగించారు. 365, 66 ఒత్తులు కట్టెలు ఉంటాయి కదా, ఆ కట్టెలు వెలిగించిన తర్వాత ఈ ప్రమిదలను అయితే గుడి చుట్టూ మొత్తం ఇలా అయితే అలంకరణ అయితే చేశారు. శివలింగం బొమ్మ అయితే వేసి దానికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి ఇలా ప్రమిదలు అయితే పెట్టి చూడటానికి చాలా అందంగా అద్భుతంగా అయితే ఉంది కదా. ఈ దీపాల వరుసను చూడటానికి రెండు కళ్ళు అయితే చాలట్లేదు, అంత బాగా ఉంది. మనం వెలిగించే దీపారాధనలో కూడా దేవతలైతే కనిపిస్తారు. ఈ కర్పూర హారతి ఇచ్చేటప్పుడు నాకు కొన్ని దేవతామూర్తుల రూపాలు అయితే అందులో కనిపించినవి. అవి మీకు పిక్ అయితే మీకు పెడుతున్నాను ఫ్రీజ్ చేసి. అది మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఈ అర్చక స్వామి వారు ఈ కర్పూరాన్ని, ముద్ద కర్పూరాన్ని హారతి ఇవ్వడానికి అయితే రెడీ చేస్తున్నారు. గుడి చుట్టూ ఆవరణలో ముందుగా దీపాలను అన్నిటిని వెలిగించిన తర్వాత ఈ కర్పూరాన్ని వెలిగించడం అయితే స్టార్ట్ చేస్తారు. ముందు శివాలయం దగ్గర నుంచి స్టార్ట్ చేసి తరువాత ఇక్కడికైతే వస్తారు. ఈ పిక్లో అయితే స్వామివారి ఫేస్ అయితే కనిపించింది, ఒక్కసారి మీరు గమనించండి. ఇక్కడేమో హంసవాహినిలాగా అనిపించింది ఇక్కడ ఒకసారి. తరువాత కొన్ని కొన్ని పిక్స్లో అయితే శివలింగం రూపంలాగా అయితే అనిపించింది. దీపారాధనలో నుంచి కానీ, హోమంలో కానీ, కర్పూర హారతిలో కానీ దేవతలు అయితే కనిపిస్తారు. మనం చేసిన పూజ ఫలించింది అని అనడానికి కొన్ని చిహ్నాలు అయితే కనిపిస్తాయి అన్నమాట. అది ఒక్కొక్కటి దీపారాధనలో కనిపించటం, అలాగే కర్పూర హారతిలో కనిపించటం, లేకపోతే ఏదైనా చిన్న కుంకుమ పడితే వాసన వస్తుంది కదా, ఆ వాసన దేవతలు అయితే వచ్చారు, మన పూజను స్వీకరించారు అని అనడానికి అది ఒక నిదర్శనం అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఈ దీపాల వర్షం చూడటానికి కూడా రెండు కళ్ళు అయితే చాలలేదు, చాలా బాగా అయితే చేసామన్నమాట.
శివరాత్రి రోజున ఉపవాసం ఉండి, మాస శివరాత్రి, కార్తీక మాస శివరాత్రి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం వేళల్లో అయితే ముద్ద కర్పూరంతో అయితే హారతి అయితే ఇస్తున్నారు అర్చక స్వామివారు. ముందే శివాలయంలో స్టార్ట్ చేసి గణపతి దగ్గర, అమ్మవారి దగ్గర హారతి ఇచ్చిన తరువాత గుడి చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేసి తరువాత ఈ ముద్ద కర్పూరాన్ని ఆ ఎక్కువగా ఉన్న ఆ ముద్ద కర్పూరం దాంట్లో అయితే వేసేస్తారు. దాంట్లో అయితే నాకు ఈ కర్పూరాన్ని చూస్తుంటే ముద్ద కర్పూరం అరుణాచల గిరి మీద వెలిగిస్తారు కదా జ్యోతి, నిజంగా సేమ్ నాకు అదే గుర్తొచ్చింది. మేము కార్తీక మాసంలో జ్యోతికి అయితే పౌర్ణమి రోజు అయితే వెళ్ళాము. కార్తీక మాస పౌర్ణమి జ్యోతికి గిరి ప్రదక్షిణ చేసినంతసేపు ఆ జ్యోతిని చూస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. అందుకని చెప్పేసి ఇక్కడ ముద్ద కర్పూరం వెలిగిస్తుంటే అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, ఆ అరుణాచల శివ ఆ జ్యోతిలాగే అనిపించింది ఎక్కువసేపు వెలుగుతున్నంతసేపు. అర్చక స్వామి వారు కూడా ఈ పూజా కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపు శివనామ స్మరణ, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ.
అరుణాచలంలో గిరి ప్రదక్షిణ ఇంపార్టెంట్ కదా. ఆ జ్యోతికైతే చాలామంది జనాలు అయితే ఉంటారు. మేము వెళ్ళినప్పుడు ఇట్లాగే చాలామంది జనాలు అయితే ఉన్నారనమాట. అర్చక స్వామి వారు ఈరోజు అయితే అరుణాచల శివ అరుణాచల శివ అని చెప్పి ఎక్కువసేపు అయితే అనిపించారు. ఈ కార్తీక మాసంలో శివుని తలిచిన అరుణాచల శివ అరుణాచల శివ అని తలిస్తే చాలంట, మోక్షాన్ని అయితే స్వామివారు ఇస్తారంట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. ఓం నమః శివాయ.